హలో అండి, చాలామంది అయితే మెసేజ్ చేశారు, చిన్న మిషన్కి Pico ఫుట్ ఉందా, Pico ఫుట్ సెట్ అవ్వద్దా అని చెప్పి చాలామంది అయితే అడిగారండి. మీరు అడిగారని మీకోసం అయితే నేను Pico ఫుట్ అయితే తీసుకొచ్చేసాను చూడండి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. చూడండి, Pico చేసిన తర్వాత ఈ విధంగా అయితే వస్తుందండి. సన్నగా పట్టి మడిచి కుడతాం కదా మనము, అలా వస్తుందండి. ఇది మిషన్కి ఫిట్టింగ్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. మనం మామూలు ఫుట్ ఏ విధంగా ఫిట్ చేసుకోవాలో అలాగే ఫిట్ చేసుకోవాలండి. దీనికి సపరేట్గా ఫిట్టింగ్ అనేది ఏమీ లేదండి. చూడండి, నేను మీకు stitching చేసి చూపిస్తున్నాను చూడండి. Pico చేసినట్టు మనము ఒక చేత్తో ఇది క్లాత్ని ఈ విధంగా మడిచి పెడితే చాలండి, ఆటోమేటిక్గా అదే stitching అవుతా వెళ్ళిపోద్దండి. చాలా నీట్గా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలాంటి ఫుట్ మన దగ్గర ఉంటే మనము శారీస్కి Pico అనేది ఈజీగా చేసుకోవచ్చు. Pico అంటే మనకు జిగ్జాక్ లాగా రాదండి, స్ట్రైట్గా సన్నగా పట్టి మడిచి కుట్టుకున్నట్టు వస్తుందండి. అయితే చాలా బాగుంటుంది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ video ని షేర్ చేయండి. చూడండి, ఫైనల్గా stitching చేసిన తర్వాత ఎంత బాగుందో. మన దగ్గర స్టాక్ అయితే లిమిటెడ్గా ఉంది, వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. Thank you.